Hi guys, welcome to my channel. ఈ వీడియోలో నా tirumala సేవలో భాగంగా ఒకరోజు ananthalwar గారి తోటకి వెళ్ళానండి. అక్కడ ananthalwar గారి వంశస్థులైన 26వ తరానికి చెందిన రంగాచారి గారిని నేను కలిశాను. ఆయన నేను వెళ్ళిన టైంలో tirumalaలో ఉండడం, నేను ఆయన్ని కలవడం, అది నా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నేను ఆయన్ని కలిసినప్పుడు నేను ఆయనతో ఏం మాట్లాడాను, ఆయన నన్ను ఏం అడిగారు అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. నా ఛానల్ని 90% ఆఫ్ the people subscribe చేసుకోకుండానే చూస్తున్నారు అండి. మీరందరూ కనుక సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ చూసినట్లయితే నాకు చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ సింబల్ ఇచ్చారంటే నా వీడియోస్ చాలా మందికి రీచ్ అవుతాయి. ఎవరైతే వీడియోస్ చూడాలనుకుంటారో వాళ్ళందరికీ నా వీడియో చేరేలాగా అవుతుంది. తప్పకుండా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న లైక్ సింబల్ ఇచ్చి బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా వీడియోలోకి వెళ్తే ఈ రోజు tirumala సేవలో నాది థర్డ్ డే. నాకు వచ్చి tirumalaలో డ్యూటీస్ ఈవినింగ్ పడినాయండి. ఏంటంటే క్యాజు కటింగ్ వచ్చి 4 to 8, అలాగే లడ్డు కౌంటర్లో 12 to 6 అనమాట. మార్నింగ్ అంతా ఖాళీగా ఉన్నాను కదా, ఏం చేస్తామని చెప్పి ananthalwar తోటకి ఇంకా tirumalaలో ఉన్న టెంపుల్స్ చూసొద్దామని చెప్పి ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి వెంగమాంబకి టిఫిన్ చేద్దామని వెళ్తే అక్కడ టిఫిన్ క్లోజ్ అన్నారు. ఇక చేసేదేం లేక బయటకు వచ్చి టిఫిన్ తిన్నాను. టిఫిన్ అయితే టు బి ఫ్రాంక్ చెప్పాలంటే టిఫిన్ అసలు ఏం బాగాలేదండి. అంటే 1 డే సర్వే అవ్వచ్చు కానీ 7 డేస్ కూడా వాళ్ళ బయట మనం తినలేకపోతున్నాము. వెంగమాంబలోనే ఇంకా బెటరు. ఇక నేను మాడవీధుల్లోకి వెళ్ళాలి కదా, మాడవీధుల్లో మనందరికీ తెలిసిందే, చెప్పులు వేసుకుని మాత్రం మాడవీధుల్లో ఎవరు నడవద్దండి. ఎందుకంటే స్వామివారు తిరిగే స్థలం అనమాట అదంతా. స్వామివారు తిరిగే ప్లేస్ లో మనం చెప్పులు వేసుకుని నడవడం అనేది తప్పు. కాబట్టి చెప్పుల కౌంటర్స్ ఉంటాయి కాబట్టి మన చెప్పుల్ని అక్కడే కౌంటర్స్ దగ్గర పెట్టేసి వెళ్ళిపోండి, ఏమి కాదు. నేను చెప్పులు స్టాండ్ లో పెట్టేసి మాడవీధుల్లోకి వెళ్తున్నాను. ఫస్ట్ వచ్చేసి బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ కి వెళ్దామని అనుకున్నానండి. ఆ రోజు క్లైమేట్ కూడా చాలా కూల్ గా ఉంది, అంటే ఎండగా కూడా ఏం లేదు, క్లౌడీగా ఉండేసరికి నేను ప్రశాంతంగా నడుచుకుంటా వెళ్ళాను. ఇక్కడ వచ్చేది మీరు చూస్తున్నది వాహన మండపం. టెంపుల్ డ్యూటీ పడిన వాళ్ళందరూ అక్కడ వాహన మండపం దగ్గరికి 1 అవర్ ముందు వచ్చి రిపోర్ట్ చేయాలి. నేను బిఫోర్ వీడియోలో షేర్ చేశాను కదా నాకు టెంపుల్ డ్యూటీ పడిందని. మీలో ఎవరికన్నా ఆ వీడియో చూడకపోతే ఆ ముందు ఆ వీడియో చూసిరండి, అప్పుడు మీకు అర్థమవుతుంది వాహన మండపం గురించి ఎందుకు చెప్పానా అని. ఇక్కడ నేను కొంతసేపు టెంపుల్ దగ్గర రిలాక్స్ గా కూర్చున్నానండి. అంటే క్లౌడీగా ఉంది కదా, అయినా స్వామివారి టెంపుల్ ముందు అలా కూర్చుంటే ప్రశాంతంగా ఎందుకో ఆ ఫీలింగే వేరుగా ఉంటది కదా. నాకు చాలా ఇష్టం అలా కూర్చోవడం. మీలో ఎవరన్నా ఇలా కూర్చుంటారా అనేది నాకు కామెంట్ సెక్షన్ లో చెప్పండి తప్పకుండా. నేను కొంతసేపు ఇక్కడ కూర్చున్న తర్వాత బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ కి వచ్చేసాను. ఈ టెంపుల్ ఎగ్జాక్ట్ గా ఇలా టెంపుల్ కి ఆపోజిట్ లో ఉంటది. ఇక్కడ దీపాలు కొబ్బరికాయలు అది కొట్టే ప్లేస్ కదా, దీనికి బ్యాక్ సైడ్ ఉంటది అనమాట. మీలో ఎవరికన్నా తెలియకపోతే ఖచ్చితంగా ఒకసారి బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా వెళ్ళండి. ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ఆంజనేయ స్వామికి చేతులకి బేడీలు వేసి ఉంటాయండి. అంటే స్వామివారు ఆంజనేయ స్వామిని ఈ కొండ వదిలి ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పి ఆయన చేతికి బేడీలు వేశారని చెప్తా ఉంటారు. నేను టెంపుల్ దగ్గర కొంతసేపు అలా రిలాక్స్ అయ్యి స్వామివారి దర్శనం చేసేసుకుని వచ్చేసాను. ఇది టెంపుల్ ఆపోజిట్ లో కదా, కొంతసేపు మీకు వ్యూ చూపిస్తున్నాను. ఇలా మొత్తం దర్శనం అయిపోయి వచ్చేసరికి తాల్వార్ గారి తోటకు కూడా వెళ్దామని చెప్పి బయలుదేరాను. ఇదేనండి వాహన మండపం. ఇక్కడే టెంపుల్ డ్యూటీ వాళ్ళు చేసేవాళ్ళు అనమాట. వీళ్ళందరూ డ్యూటీకి వెళ్ళడానికి 1 అవర్ ముందే రిపోర్ట్ చేశారు. నేను లడ్డూ కౌంటర్ సైడ్ నుండి ananthalwar గారి తోటకి బయలుదేరాను. ఈ లడ్డూ కౌంటర్ నుంచి వెళ్తేనేమో లడ్డూ కౌంటర్ దగ్గరకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ రైట్ కి వెళ్తే లడ్డూ కౌంటర్, లెఫ్ట్ కి వస్తే ఇంకో మాడవీధి వస్తుంది కదా, అటు సైడ్ కి వచ్చాను. ఇంకా మీకు ఎవరికి అర్థం కాకపోతే సుపథం ఎంట్రీ ఐడియా ఉంటే సుపథం ఎంట్రీ దగ్గర స్ట్రైట్ గా వచ్చేస్తే ఇలా ఒక ఆర్చ్ వస్తుంది. ఈ ఆర్చ్ కి బ్యాక్ సైడే ananthalwar గారి తోట వస్తది. ఇలా గేట్స్ సైడ్ అమ్ముట మనకి ఎంట్రీ ఉంటది, ఆ సైడ్ నుంచి వెళ్ళొచ్చు మనం. ఇలా ఆర్చ్ దాటంగానే లెఫ్ట్ సైడ్ కి ఇదిగో ఇప్పుడు చూసారా, ఇదంతా ananthalwar గారి తోటకి ఎంట్రీ అన్నమాట. నేను ఆ తోటలోకి వెళ్ళిన తర్వాత కొంతసేపు తోటలో కూడా సేవ చేశానండి. అంటే అక్కడ లోపల ఏముండదు, మొత్తం పూల తోట అనమాట. ఆ పూల తోటలో కనకాంబరం చెట్లకి ఉన్న విత్తనాలన్నీ తీసేసి మనం సపరేట్ చేయాలన్నమాట. ఈ డ్యూటీ నేను ఒక 1 అవర్ అలా చేసి తర్వాత లోపలికి వెళ్ళాను. అక్కడ డ్యూటీ చేస్తా ఉండగా అక్కడున్న ఎంప్లాయీస్ ఏం చెప్పారంటే, లోపల ananthalwar గారి వంశస్థులు ఉంటారమ్మా, ఒకసారి వెళ్ళి కలవమన్నారు. మీలో ఎవరికన్నా ananthalwar గారి గురించి తెలియకపోతే షార్ట్ గా చెప్తాను. ananthalwar గారు రామానుజాచార్యుల వారి శిష్యులు అనమాట. నంబి గారు ఉంటారు కదా, తిరుమల నంబి గారు. తిరుమల నంబి గారు తిరుమలకి స్వామివారి కైంకర్యాలు చేస్తా ఉండేవాళ్ళు. తిరుమల నంబి గారు వృద్ధాప్య దశలోకి వచ్చిన తర్వాత ఆయన స్వామివారికి సేవ చేయలేని స్థితిలో ఉన్నప్పుడు రామానుజాచార్యులు గారికి చెప్తారనమాట, ఎవరైనా తిరుమల సేవకి చేసేవాళ్ళు ఉంటే పంపించండి అని. రామానుజాచార్యులు గారు మీలో ఎవరైనా తిరుమల స్వామివారి కైంకర్యాల కోసం వెళ్తారా అని ఆయన శిష్యులను అడగ్గా, శిష్యులందరూ అదంతా ఫారెస్ట్ ఏరియా కాబట్టి వెళ్ళడానికి భయపడతారు, అంటే యానిమల్స్ అవి ఉంటాయని. కానీ ananthalwar గారు మాత్రం నేను వెళ్తానని ముందుకు వచ్చారు. ఆయన ఆయన భార్యతో కలిసి తిరుమల వచ్చారండి. అప్పట్లోనే ఆయన వచ్చి స్వామివారి కైంకర్యాల కోసం స్వామివారికి పూలు అవన్నీ మొక్కలు, పూల మొక్కలన్నీ పెంచి స్వామివారి పూజకి ఉపయోగించేవాళ్ళు. ఆ వచ్చిన పూలను మాలగా చేసి స్వామివారికి సమర్పించే వాళ్ళు అనమాట. ఇవన్నీ చేస్తా ఉండగా పూల తోటలో బావి తవ్వాలి, మొక్కలకి నీళ్లు వెళ్ళి చాలా దూరం తెచ్చుకోవాల్సి వస్తుందని ఒక బావిని తవ్వుతారు. ఆ బావి తవ్వుతా ఉండగా ananthalwar గారి వైఫ్ ప్రెగ్నెన్సీతో ఉంటారండి. వాళ్ళ వైఫ్ బావి తవ్వేటప్పుడు ఆయన తీసిన మట్టిని వాళ్ళ వైఫ్ మట్టి తీసుకువెళ్లి వేరే చోట వేస్తా ఉండేవాళ్ళు. ఇదంతా చూస్తున్న స్వామి గారు వాళ్ళకి హెల్ప్ చేయాలని చెప్పి వస్తారనమాట.
స్వామివారు బాలుల్లాగా వస్తే పిల్లవాడితో పని చేయించడం ఇష్టం లేక ananthalwar గారు వెళ్ళిపోమని చెప్తే ఆ బాలుడు వినిపించుకోకుండా అన్ని చేస్తా ఉంటారు. ఆయనే స్వామివారు కాబట్టి ఆయన పని చేస్తా ఉన్నప్పుడు ఆయన చేతిలో ఉన్న గడ్డపారని వెళ్ళు అని బెదిరించడానికి అలా అనగా స్వామివారి గడ్డంకి దెబ్బ తగులుతుంది. ఆ దెబ్బ తగలడానికి కారణం ananthalwar గారు అనమాట. ఆయన కొట్టిన ఆ గడ్డపార ఇప్పటికీ టెంపుల్ ఎంట్రీలో ఉంటది, ఎంట్రన్స్ లో. మీలో ఎవరన్నా చూడకపోతే చూడండి. ఆయన వంశస్థులే ఈయన. ఈయన ananthalwar గారి 26th generation. ఈయన పేరు రంగాచారి గారు. మీలో ఎవరన్నా ఈసారి వెళ్తే చూడండి, అక్కడ ఉంటారు ఈయన. ఈయన నాతో ఏం మాట్లాడారు, నాకు వేద ఆశీర్వచనం కూడా ఇచ్చారు, అది కూడా మీరందరూ చూసేయండి.
నమస్కారం.
ప్రాంతాయ కళ్యాణే నిజేకం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ నిత్యశ్రీ నిత్యంగా సర్వంగా దీర్ఘాయుష్మాన్ పునర్దర్శన ప్రాప్తిరస్తు, భక్తి వృద్ధిరస్తు, మనశ్శాంతి వృద్ధిరస్తు, ఆరోగ్య వృద్ధిరస్తు, ఐశ్వర్య వృద్ధిరస్తు, సర్వం వృద్ధి.
చాలా సంతోషం అండి.
మహానందం ఆదిత్యవర్ణతమసో నామాన్ రూపాన్ని విచింతతి దాతా పురస్తాత్ తమమైతాన.
రంగాచారి గారు నాకు వేద ఆశీర్వచనం ఇచ్చిన తర్వాత నాతో కొంతసేపు మాట్లాడారండి. ఎక్కడి నుంచి వచ్చావమ్మా, ఏంటి ఒక్కదానివే సేవకు వచ్చావా, చాలా భాగ్యం చేసుకున్నావు, నువ్వు చాలా అదృష్టవంతురాలు అమ్మా, ఈ వయసులోనే నువ్వు స్వామివారి సేవ చేయడం అనేది నాకు చెప్పారండి. ఆయనతో కొంతసేపు అలా మాట్లాడిన తర్వాత లోపల బృందావనం ఉందమ్మా, మొత్తం చూసిరా అని నాతో అన్నారు. లోపలికి నేను ఆయన మాట్లాడిన తర్వాత నేను బ్యాక్ సైడ్ స్వామి ananthalwar గారి పూల తోట ఉంటది చూద్దామని చెప్పి నేను వెళ్ళాను. ananthalwar గారి తోట చాలా బాగుంటదండి. మీకు ఇక్కడ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. నేను తోట చూడడానికి వెళ్ళినప్పుడు ఆ రంగాచారి గారు వచ్చి, అమ్మ ఇక్కడ అన్నదానం జరుగుతుంది, ఆయనే సాటర్డే సండే ఆయన చేతులతో వంట చేసి ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఈ చెట్టు కిందే అన్నదానం చేస్తారంట, నన్ను శనివారం ఆదివారం తప్పకుండా రమ్మని చెప్పారండి. నేను బుధవారం వెళ్ళాను కదా, నన్ను శనివారం ఆదివారం రామ్మ ఇక్కడ అన్నదానం జరుగుతుంది, నేనే నా చేతులతో వంట చేసి పెడతానని చెప్పారు. ఇప్పుడు మీకు కనిపిస్తున్న చెట్టు కిందే ananthalwar గారు కాలం చేసిన తర్వాత ఆయన్ని ఆ చెట్టు కిందే ఉంచారంట. ఇక్కడ అంతా స్టోరీ ఇలా స్టోన్స్ మీద రాసి ఉంటది. ఇంకా ఇన్ డీటెయిల్ గా మీకు తెలియాలంటే నండూరు గారి ఒకసారి వీడియో ఉంటదండి, ఆ వీడియో కూడా మీరు చూసారంటే ఇన్ డీటెయిల్ గా మీకు ఈ ananthalwar గారి గురించి తెలుస్తుంది. ఈ టెంపుల్లోనే ananthalwar గారి ఇలా టెంపుల్ లాగా ఉందండి. లోపల ఆయన శిష్య బృందం అందరూ ఉన్నారు. అది కూడా మీకు ముందు ముందు షేర్ చేస్తాను. ఇక్కడ స్వామివారి మొక్కలకు, ఇక్కడున్న ananthalwar గారి తోటలో ఉన్న మొక్కలకి వాటర్ కావాలి కదా, వాటర్ కోసం అక్కడ పాండ్ లాగా ఒకటి ఉంది. లోపల టెంపుల్ లోపల ఇలా ఉందన్నమాట. చాలా మంది ఇక్కడికి వచ్చి యోగా కూడా చేస్తున్నారు. నేను కూడా వెళ్ళి చూసి దర్శనం చేసుకుని వచ్చేసాను.
మీలో ఎవరన్నా ఈసారి tirumala కనుక వెళ్తే తప్పకుండా ఒక్కసారి ఈ ananthalwar గారి తోటను కూడా విజిట్ చేయండి. That's it for today video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye bye. Thank you for watching.